అయితే సార్, ఒక స్త్రీకి జుట్టే అందం చెప్పాలండి. ఎవరన్నా చిన్నవాళ్ళు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, అట్రాక్ట్ అయ్యేది జుట్టును చూసి, అరే అమ్మాయి జుట్టు చాలా బాగుంది అన్నట్టుగా మాట్లాడుకుంటారు. అది విన్నప్పుడు మనకు కూడా చాలా ఆనందంగా అనిపిస్తుంది. బట్ అసలు హెయిర్ ఫాలే సమస్య అయితే దానికి సంబంధించి మీ ప్రోడక్ట్తో పరిష్కారం అసలు ఎలా ఉంటుంది?
మా దగ్గరికి మేము చెప్పిన విధంగా 50% మీ బాడీలో హీట్ తగ్గించుకుని బ్యాలెన్స్డ్ ఫుడ్, ప్రోటీన్ ఫుడ్ మంచిగా తీసుకుని మా ప్రోడక్ట్స్ వాడటం ద్వారా 90% మేము గ్యారంటీగా సొల్యూషన్ మీకు చూపించగలం. మీరు గ్యారంటీ అన్నారంటే 100% అంటే పోయిన లక్ష హెయిర్ వెంటనే రావాలంటే రాదు, పోయిన జుట్టు తొందరగా రాదు. కాబట్టి మీకు జుట్టుని మీరు సేవ్ చేసుకోగలిగితే, అంటే రక్షించుకోగలిగితే మీరు ఆరోగ్యంగా జీవిస్తారు, అందంగా జీవిస్తారు, ఆనందంగా జీవిస్తారు. కాబట్టి నేనేమంటానంటే మా హెయిర్ ఆయిల్ ఎవరైతే జుట్టు అరే జుట్టు రాలిపోతుంది అనేవాళ్ళు, యువతి యువకులు కానీ స్త్రీలు కానీ, జస్ట్ you start కొబ్బరి నూనెలు. మేము కుంకుడుకాయలతో మేము స్నానం చేస్తామండి, షీకాయతో స్నానం చేస్తామని గొప్ప చెప్తారు. షీకాయలు, కుంకుడుకాయలు, కొబ్బరి నూనె రోజులు వెళ్ళిపోయినాయి. మనం మాకు 20 ఏళ్ళ క్రితం మనం ఎయిర్ పొల్యూషన్ లేదు, ఫుడ్ పొల్యూషన్ లేదు, వాటర్ పొల్యూషన్ లేదు. దాని మూలాన కుంకుడుకాయ పనిచేసింది, షీకాయ పనిచేసింది, కొబ్బరి నూనె పనిచేసింది. ఇప్పుడు హెయిర్ ఫాల్ అనేది.